మీరు చేస్తున్న వ్యాఖ్యలు వింటున్నాను విజయ్ గారు. ఇప్పుడు ఏమైందంటే బీజేపీ తెలంగాణలో ఒక ట్రయల్ చేసింది. ఏం చేసిందంటే కవిత కేసు నీరు గార్చి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని మార్చడం వల్ల అదేమైపోయింది, రేపు కొద్దిగా సీట్లు రావచ్చు అనేది బీఆర్ఎస్తో కలిసేసి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఒక ట్రయల్ రన్ చేసింది. అది వెడిసికొట్టింది. ఎందుకంటే కేసీఆర్ యొక్క అహంకారం, ప్రజల యొక్క వ్యతిరేకత బీజేపీ కూడా తగిలింది. ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు మార్చి కొత్త కిషన్ రెడ్డిని తేవడం వల్ల ఇక బీఆర్ఎస్కి వ్యతిరేకించే పార్టీ ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ తప్ప వేరే ఒక ఆప్షన్ దొరకలేదు. కాంగ్రెస్ పార్టీ కూడా
మీరున్నారు కదండి జాతీయ పార్టీ.
ఈరోజు ఒక మార్జినల్ మెజారిటీతో వచ్చింది. అది పక్కకు పెట్టండి. ఇప్పుడు తెలంగాణలో పెడితే ఆంధ్రాలో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు బీజేపీ వాళ్ళు, మేము అలయన్స్ మా జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్ కుదిరిన తర్వాత వాళ్ళతో కొన్ని ముచ్చటైన తర్వాత ఇప్పుడు ఏం చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్ అయిపోయింది, బీజేపీతో మేము అవసరం ఉంటే వస్తాం, రాదు వస్తే వస్తారు లేకుంటే పోతారు, దానికేముంది. జాతీయ నాయకులు మాట్లాడుకుంటారు, వాళ్ళకి అవసరం ఉంటే వస్తారు లేకుంటే. బీజేపీ ఏం చేస్తుంది, వెయిట్ అండ్ వాచ్ పాలసీ అక్కడ అవలంబిస్తుంది. జగన్మోహన్ రెడ్డితో పోవాలా, ఇంటర్నల్ జగన్మోహన్ రెడ్డితో మా సంప్రదింపులు, బయటలేమో మా తెలుగుదేశంతో ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డితో ఉన్నట్టు బయటకు చెప్పట్లేదు. అది ఏమైనప్పటికీ కూడా రేపు అలయన్స్ అనేది కుదిరిన తర్వాత నోటిఫికేషన్ వచ్చేలోపు అలయన్స్ కుదురుతుంది. ఆ తర్వాత ఏ విధంగా బయటకు ముందుకు వెళ్తాం అంతే తప్ప ఇక్కడ తెలంగాణకు వచ్చేసరికి మళ్ళీ Revanth Reddy గారు ఈరోజు బీజేపీ నాయకత్వం కాంగ్రెస్కి వ్యతిరేకం, ఇద్దరు వ్యతిరేక పార్టీలు జాతీయ స్థాయిలో కూడా వ్యతిరేకంగా ఉంటారు. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు బీజేపీ నాయకులు రేవంత్ రెడ్డిని పొగడడం, revanth reddy ఒక ఫెడరల్ స్ఫూర్తిని కంటిన్యూ చేస్తున్నారని చెప్పేసి ఓకే అది welcome చేస్తున్నాం. We welcome that activity. Revanth Reddy గారు మీరు ఒక పెద్దన్న పాత్ర వహిస్తుండ్రు, మీ పెద్దన్నలాగా ఉండాలా, ఈ యొక్క కేంద్రం యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా రాష్ట్రాలకు కావాలని చెప్పేసి అనుకుంటున్నాం. Revanth Reddy గారు ఈ గతంలో ఉన్నటువంటి బీజేపీలో ఉన్నటువంటి బీజేపీతో ఆర్ఎస్ఎస్తో ఉన్నటువంటి సత్సంబంధాలు మళ్ళీ అది బయటకు వస్తున్నాయని చెప్పేసి ఒక ఊహాజనకం బీఆర్ఎస్ వర్గాల్లో కొంచెం ఊహాజనకం వచ్చినాయి.
వస్తున్నాయి వచ్చినాయి.
అది ఏమైనప్పటికీ కూడా ఈరోజు పార్టీ తరపు నుంచి కానివ్వండి, నా పర్సనల్ పర్సెప్షన్ అయినా కానివ్వండి, కేంద్రంలో రాబోయేది నరేంద్ర మోదీ గారు. అది ఎవరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారే ప్రైమ్ మినిస్టర్ అవుతారు. నా జాతీయం కాదు ఇంటర్నేషనల్గా కూడా ఈ ఒక టాక్ నరేంద్ర మోదీ పైనే ఉన్నాయి. ఆల్టర్నేట్ క్యాండిడేట్ లేడు కాబట్టి.
మీరు లేడు అనకండి, ఇంకో జాతీయ నాయకుడు కొన్నాళ్ళు విరామం తీసుకున్నారు, ఆయన వస్తున్నాడు మళ్ళీ.
జాతీయ నాయకుడు ఎవరున్నా కానీ సార్, ఎవరైనా కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ రోజున ప్రైమ్ మినిస్టర్ రేంజ్లో ఉన్నారా?
చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు,
ప్రైమ్ మినిస్టర్ అవుతామని చెప్పారా? మేము ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ వాళ్ళని పెడతామని చెప్పారా? కాదు కదా. అనవసరంగా చంద్రబాబు నాయుడు గారి పైన బురద జల్లే కార్యక్రమం ఎవరు చేయొద్దు.
ఆయన ప్రైమ్ మినిస్టర్ అవుతున్నాను అంటలా, మీరు జాతీయ నాయకులు ఎవరు లేరంటున్నారు అంటుంటే చెప్తాను, ఆయన ఉన్నాడు, ఒక టవరింగ్ అంటే ఆయన ఉన్నాడని చెబుతున్నా.
ఇప్పుడు జాతీయ నాయకులు ఉన్నప్పటికీ వినండి సార్, ఇప్పుడు మా పార్టీకి సంబంధించినటువంటి జాతీయ పార్టీ నాయకుడు, జాతీయ నాయకుడు మాకు, ఆ తర్వాత రాష్ట్రం సంబంధించిన కానీ అక్కడ కేంద్రంలో కానివ్వండి ఒక కూటమి. ఇప్పుడు మేము ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో మేము ఉంటాము. ఇప్పుడు ఖచ్చితంగా ఐఎన్డీఏ కూటమిలో మేము లేము, ఈ రోజు వరకు కూడా లేము, రేపు బహుశా భవిష్యత్తులో కూడా ఉండబోము. సో ఎన్డీఏ కూటమి నుంచి ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ ఎవరు? నరేంద్ర మోదీ గారే కదా.
అవును.
సో ఎవరు అవునన్నా కాదన్నా నరేంద్ర మోదీ గారే ప్రైమ్ మినిస్టర్ అవుతారు. ఖచ్చితంగా వారి యొక్క సారథ్యంలోనే దేశం నడుస్తుంది ముందుకని చెప్పి అందరూ బలంగా, అందరి విశ్వాసం కూడా. అదేవిధంగా రేపు ఇక్కడ ఉన్నటువంటి మార్జినల్ కెపాసిటీ తోటి, మార్జినల్ మెజారిటీ తోటి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా అదే విషయాన్ని నమ్ముతుండ్రు బలంగా. ఎందుకంటే రేపు రాష్ట్రానికి కావాల్సినటువంటి అభివృద్ధి గతంలో 10 సంవత్సరాల నుంచి ఒక నియంత పరిపాలనలో ఏ విధంగా ప్రధానమంత్రి గారు హైదరాబాద్కు వస్తే, రాష్ట్రానికి వస్తే ఎన్నోసార్లు పదుల సార్లు వచ్చినప్పుడు ఒక్కసారి కూడా ప్రధానమంత్రి గారికి పోయి రిసీవ్ చేసుకోలేదు. ఎందుకంటే ఆ ప్రోటోకాల్
లేదు లేదు, మొదట్లో చేసుకున్నారులేండి, మొదట్లో చేసుకున్నారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చేసుకోలేదు, అది
చేసుకున్నారు. ఈ మధ్యకాలంలో చెప్తున్నాను, ప్రధానమంత్రి వచ్చితే రిసీవ్ చేసుకోకపోవడము, ప్రధానమంత్రి ఉన్నా కానీ అక్కడ మీటింగ్స్ పిలిచినా కానీ, జూమ్ మీటింగ్స్లో కానీ ఇచ్చినా కానీ వేరే వాళ్ళు కాకుండా ఇక్కడ నుంచి చీఫ్ సెక్రటరీ పాల్గొన్నారు. అన్ని రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రి పాల్గొంటే తెలంగాణ నుంచి చీఫ్ సెక్రటరీ పాల్గొన్నారు.
తెలుసు.
అంటే ఒక ప్రోటోకాల్ని మెయింటైన్ చేయకుండా, ఒక ప్రధానమంత్రికి విలువ ఇవ్వకుండా, ఒక నియంతలాగా ప్రజలపైన నీ నియంతృత్వాన్ని రుద్దుతూ
సరే, ఆ విషయం పక్కన పెడితే నిన్న
అలాంటి చరిత్రకు స్వస్తి చెప్పుకుంటూ, అలా చరిత్ర స్వస్తి చెప్పుకుంటూ
Revanth Reddy గారు ప్రధానమంత్రి గారిని ప్రశంసిస్తూ చాలా గౌరవంగా వారికి ఆహ్వానం పలికారు. అయ్యా మీరు పెద్దన్న లాంటి వారు, మీతో మాకు ఘర్షణ అవుతారు.
అది బాధ్యత సార్. ఇప్పుడు దేశానికి బాధ్యత నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకుడు ప్రధానమంత్రి గారు, మోదీ గారు.
దాన్ని బీఆర్ఎస్ ఎలా చూస్తుంది అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో అనైతిక బంధం బయటపడింది అని.
వాళ్ళ యొక్క మూర్ఖత్వం అది. ఎందుకంటే ఒక మనిషి ఒక ఈ యొక్క డెమోక్రటిక్ సిస్టమ్ తెలిసిన వాడు, ఒక రాజ్యాంగం తెలిసిన వాడు ఇలాంటి ప్రసంగాలు చేయరు, ఇలాంటి యొక్క వ్యాఖ్యలను బయటికి తీసుకురారు. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని పార్టీ ఏదైనా కానివ్వండి, తెలంగాణ రాష్ట్రానికి సారథ్యం వహిస్తుంది ఎవరు? Revanth Reddy గారు. అంటే ఈ యొక్క రాష్ట్రం యొక్క భవిష్యత్తు, ఈ యొక్క రాష్ట్రం మీకు కావాల్సినటువంటి నిధులు, నియామకాలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వనరుల అభివృద్ధి చేయాలంటే కూడా కేంద్రం యొక్క సహకారం కావాలి ఖచ్చితంగా ప్రతి రాష్ట్రానికి కూడా. అంటే రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని ఒక ఆలోచన ఉన్న ప్రతి ముఖ్యమంత్రి ఇదే విధంగా వ్యవహరిస్తాడు. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలి, రాష్ట్రాన్ని సర్వనాశనమైనా పర్లేదు, నా ఈగో గెలవాలి, నేను గెలవాలనుకున్నాడు నువ్వు కేసీఆర్ లాంటి వాడు ఇలా ప్రధానమంత్రి వచ్చినా కానీ ఇంకా ఏ వ్యక్తి వచ్చినా కానీ మా ప్రోటోకాల్ మెయింటైన్ చేయకుండా అవమానకరంగా వ్యవహరిస్తాడు. ఈరోజు Revanth Reddy గారు చేసినటువంటి కార్యక్రమం స్వాగతించే విధంగా
సో Revanth Reddy గారు ముఖ్యమంత్రిగా వారు చేస్తుంది సార్.
ఖచ్చితంగా.